Uma vlogs and stories.
Hello అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా ఎంతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ భోగినండి. ఈ వీడియో రిలీజ్ అయ్యేప్పటివరకు నాకు తెలిసి భోగి పండుగ ఎప్పుడో అయిపోయి ఉండొచ్చును. కాకపోతే నేను కొంచెం డిలే చేస్తున్నాను వీడియో. మాది తెలంగాణ కాబట్టి అంతంత మాత్రానే చేసుకుంటాము సంక్రాంతి పండుగ. అంటే ఆంధ్రాలో చాలా గ్రాండ్గా ఎక్కువగా చేసుకుంటారంట కదా, ఇక్కడ మాత్రం మేము చాలా నార్మల్గానే ఉంటుంది. కానీ ప్రతి పండుగ అందరం ఎక్కడెక్కడనో చేసుకుంటాం కాబట్టి ఈ పండుగ ఒక్క పండుగనన్నా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవాలని అనుకున్నాము. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో కూడా చెప్పేసిన కదా. ఇంకా ఎప్పుడైతే అందరం ఒక దగ్గర కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాము. భోగి పండుగ రోజు మురుకులు కూడా చేసుకుంటున్నాము. ప్రతి పండుగకి పిండి వంటలు చేసుకోవడం మాత్రం పక్కా. కాకపోతే ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకుంటాం అది కూడా. ఈసారి అందరం కలిసినాం కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది. పిండి వంటలు అంటే మరీ ఎక్కువగా కూడా ఏం చేసుకోవట్లేదు, జస్ట్ మురుకుల కాడికే చేసుకుంటున్నాము ప్రెసెంట్గా. మీరు మీ సైడ్ ఈ పండుగను ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏడికి వచ్చినా కానీ మా అమ్మ ఎక్కువగా కష్టపడుతుంటుంది, కానీ ఈసారి మా అమ్మ బదులు మా అక్క కష్టపడుతుంది.
ఏం చేస్తున్నావు నువ్వు?
చుట్టు తింటున్నాను.
చుట్టు తింటున్నావా?
ఇంటి వెనకాల అంత ఇరికి ఇరుకున్నా కూడా అందరం కలిసి ఒకటే తోన కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా పిండి వంటలు అయితే చేసుకుని ఇంటిమి.
ఎంత పిండి వేస్ట్ చేసింది చూడు, మురుకు నీళ్ళు ఆడేసింది.
బర్రె తింటుంది. అది వేస్ట్ ఎక్కడ కాదు. మళ్ళీ పోయి బర్రె కడుపులనే పడుతుంది కదా నాన్న?
బర్రె కడుపులనే పడుతుంది.
బర్రె కప్పులనే.
నువ్వు దూరం పో, దూరం పో. ఆడ ఉండు. ఇప్పుడు
ఊదు నాన్న. ఆడ పడాలంటే ఊపితే.
వాడు పట్టుకొని ఊదుతున్నాడు. రాదా?
ఇప్పుడు ఊదు.
అమృతం. తీటమ్మా.
ఏయ్, నందన్.
మనం అంటే ఆడ రెండు పొయ్యిల మీద చేస్తాం.
మమ్మీ.
ఏది?
కూర్చో, దెబ్బలు తాకుతాయి.
ఇంత కలర్లు ఎట్లనే రేపటికి అమ్మ ఎప్పుడు పోయి
మేము కొల్లాపూర్ పోయినాం.
పొద్దుగాల
ఇంకా మధ్యాహ్నం మొత్తం మురుకులు చేసుకుంటూనే గడిచిపోయింది చాలా వరకు. అదో పని ఇదో పని, వాళ్ళ పని వీళ్ళ పని చేసుకుంటూనే ఉన్నారు. నేనే చాలా తక్కువ ఇట్లా అమ్మమ్మ దగ్గరకు వచ్చినా ఏడికి పోయినా నేను పని చేయడం చాలా తక్కువనే. మా ఇంటి దగ్గరనే ఈ బీభత్సంగా పని చేస్తాను లేచినప్పటి నుంచి పండుకునే వరకు నేను. ఇంక ఈడైతే పిల్లలకి సాయంత్రం అయిన వెంటనే భోగి పండ్లు పోద్దామని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసినాము. 4 గంటలకు 5 గంటలకు అట్లనే చేసుకుందాం అనుకున్నాం, కానీ అస్సలకి టైం కుదరలేదు. చాలా బిజీ బిజీగా ఉండినాము అందరము. ఎందుకంటే పండుగ కదా, అందులో అదో పని ఇదో పనిలో అందరు బిజీగా ఉండిండే. అందుకే కొంచెం పొద్దుపోయిందిగా. పిల్లలకి ఎప్పుడు భోగి పండ్లు పోయలేదు, ఇదే ఫస్ట్ టైం పోయడం కూడా. ఎట్లా చేయాలో కూడా పెద్దగా తెలియదు. నేనైతే ఫస్ట్ యూట్యూబ్లో షార్ట్స్ లాగా అట్లా చూసిన వీడియోస్, ఇంకా అట్లనే జస్ట్ నార్మల్గా చేస్తున్నాను. చెరుకు గడ్డలు కూడా ఏం లేవు, చెరుకు గడ్డలు పోస్తారు కాబట్టి కదా, మేమైతే అవన్నీ ఏం లేదు. జస్ట్ చామంతి పువ్వులు, రేగి పండ్లు, అక్షింతలు, రూపాయి బిళ్ళలు ఇట్లా అవి కాడికే వేసి చేసినాము. పోయిన సంవత్సరము పిల్లలకి భోగి పండ్లు పోయాలని అనుకున్నా నేను, ఎందుకంటే వాళ్ళ స్టేటస్ వీళ్ళ స్టేటస్ చూసి నేను కూడా అనుకుని ఉంటే, కానీ అస్సలకి గుర్తు లేకుండా నిద్రపోయే టైంకి నాకు గుర్తుకొచ్చింది, అయ్యో రేగి పండ్లు పోయలేదు కదా అని. ఈసారి అందరం కలుసున్నాం కాబట్టి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాము. ఈడనేమో మా పిన్ని అక్షంతల కోసం అని నూనె పసుపు వేసి కలుపుతుంది. నేను జస్ట్ రేగి పండ్లు చామంతి పూలు మాత్రమే వేసి కలిపి పెట్టేసినాను. ఫస్ట్ టైం కాబట్టి మాకు కొంచెం తోచలేదు, ఎట్లా చేయాలో కూడా అర్థం కాలేదు. కాకపోతే జస్ట్ నరేటిస్ట్ లాగా తీస్తారంట కదా, పిల్లలకి మంచిదని చెప్పేసి తెలియకున్నా కూడా యూట్యూబ్లో చూసి ఇక ఇట్లయితే చేస్తున్నాం.
దాంతో అది
అక్కడ అస్మిత కాడ నుండి స్టార్ట్ చేయి. పైనుంచి అట్లా నెత్తిలో వెళ్ళి.
అమ్మ ఇక్కడ రామను ఒకసారి. నాన్న ఇక్కడ చూడు నాన్న.
మొక్కలమా?
మొక్కు మొక్కు.
ఉండనిలే. అమ్మమ్మ జేజికి ఇయ్యాలి, దిష్టి తీసేసింది.
అట్లనే ఉండాలి, మీరు అట్లే కూర్చోరు.
తీస్తుంది చూడు.
ఇక్కడ చూడండి నాన్న.
నందన్.
ఏయ్ నందన్, ఇదో ఇక్కడ చూడు. ఓయ్ కాయిస్తున్నా నాన్న. ఏ ఇక్కడ మళ్ళా. ఆ, తల్లి.
నందను.
ఆ.
వర్షిణి.
ఇక్కడ చూడమ్మా.
నువ్వు నువ్వు సైలెంట్ ఉండు వర్షిణి.
పో అమ్మమ్మ, పో. కొంచెం కింద.
బాగుంది.
మమ్మ నీ వీడియో కూడా ముఖం రానట్టుంది ఇంతగా. నేను ఫస్ట్ ఇట్లా పెట్టిన వీడియో ఇట్లా ఒకసారి ఒకటి వైపు.
వచ్చిందా?
ఏయ్.
పోమ్మా.
దులుపుకోవద్దు తల్లి వర్షిని.
ఇక్కడ చూడండి, భోగి పిల్లలు.
పిన్ని కొంచెం అక్కడుండు పిన్ని, అశ్విత ఏ దాంట్లో వాళ్ళే. ఇక చూడండి ఓ పిల్లలు, ఇదో వీడియో. హాయ్ నాన్న, ఇక్కడ చూడు. One, two, three.
అంతా బాగానే జరిగింది. మొత్తం అయిపోయిన తర్వాత పిల్లల్ని ఫొటోస్ దిగనిక మాత్రం బీభత్సంగా దండ్లాడిచ్చిర్రు. ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు పోతుర్రు. నలుగురు ఒక్కరిని కూడా హ్యాండిల్ చేయలేకపోయినాం మేము. ఇంకా ఇంటి దగ్గరగా పని అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసినాము కలర్లన్నా కొనుక్కుందామని. ఆ ముందు రోజు ఇంటికి వచ్చిండే ఇంటి ముందరికి, కానీ తీసుకుపోతే మేమే తర్వాత కొందాం అన్నట్టుగా గట్లనే నెగ్లెక్ట్ చేసినాము. ఇంకా తెల్లారితే కలర్స్ వేయాల్సింది ఉంటుందని పిన్ని, నేను, అక్క ముగ్గురం కలిసి బయటకైతే వచ్చేసినాము. చిన్నప్పుడు పెళ్లిగా ముందుకు ఎప్పుడో ఒక గల్లీలో తిరిగేటోళ్ళము. ఇప్పుడు పోతే చాలా డిఫరెంట్గా అనిపించింది. అప్పటి మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చిండే. చిన్నప్పుడు చాలా వరకు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా మెమరీస్ ఉండిండే మాకు. మాకు కానీ తమ్ముళ్ళకి కానీ సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే మేము ఎక్కువ వరకు ఈడికి వచ్చేవాళ్ళం. ఎవరికైనా సరే అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఒక ఎమోషన్ లాగా అనిపిస్తుంది కదా, మాకైతే సేమ్ అలాగనే ఉంటుంది. ఇవన్నీ షాపులు పదే పదే తిరిగేటోళ్ళము. ఎప్పుడు షాప్కి పంపిస్తారా, ఎప్పుడు రూపాయితోన ఏదో ఒకటి కొనుక్కోవాలని ఆలోచనతోనే ఉండేవాళ్ళము. ఇప్పుడు అవన్నీ గుర్తుకొస్తుంటే మస్తు డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. ఇక్కడ రోడ్డు మీదకి వస్తే పాప మాత్రం అస్సలు ఆగట్లేదు. అనవసరంగా వచ్చి షాప్ ముందరనే కూర్చున్నాం మేము. షాపులో ఏదో ఒకటి కావాలని ఒక్కటే రచ్చ చేస్తుంది. ఆడ ఉన్నంతసేపు మాత్రం ఇక్కడ రేంజ్లో చుక్కాలు చూపించింది. ఇంకా 10 కలర్లు 10 రకాలు కట్టించుకొని ఇంటికైతే బయలుదేరినాము. అంతే చాలా చీకటిగా ఉండింది. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, గా సందు మాత్రం మారదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా డే టైంలో పోయినప్పుడు చూపిస్తాను.
ఏమైంది?
కలర్లకు ఇప్పుడు పోయిండు. సరే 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 చుట్టూ ఇదో.
ఇంక ఇక్కడ నాకు బాగా కాళ్ళు లాగుతున్నాయి అంటే మా నాన్న నాకు కాలు ఒత్తి కొద్దిసేపు
ఏమైంది నీకు? ఇదమ్మా, ఆడ కొట్టిందా? ఆడ అయిందా? పంపిస్తా, పంపిస్తా, పంపి, పంపి. తక్కువ అవుతుంది, తక్కువ అయిందా? మేము తల్లి తక్కువైందా? ఏం?
ఈ వర్షిని ఎప్పుడైతే మా ఇంట్లోకి వచ్చిందో అప్పటి నుంచి అది నా ప్లేస్ మొత్తానికి కొట్టేసింది. అది ఇప్పుడు ఎట్లా కూర్చుందో మా నాన్న మీద, నేను అట్లా ఉంటుంటే మా నాన్న మీద. ఇప్పుడు కూడా నాకు కొంచెం హెల్త్ మంచిగా అనిపించట్లేదని అట్లనే కూర్చుంటే వచ్చి మా అమ్మ నాకు తినిపిస్తుంది. చేతితో తినేదానికన్నా ఇట్లా అమ్మ తినిపించినామంటే ఓ నాలుగు బుక్కలు ఎక్కువనే తింటాం కదా. వద్దు వద్దు అనుకుంటూనే కూర్చున్నాను. రెండు సార్లు పెట్టించుకొని తిన్నాను. అట్లుంటుంది అమ్మ చేతి మహిమ. మా అమ్మ ఏడికి పోయినా పని మాత్రం చాలా మంచిగా ఎక్కువగా చేస్తుంటుంది. అదే నేను మా పిన్ని అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ముఖ్యంగా అస్సలకి పని చేయము. మా పిన్ని మా అమ్మమ్మ దగ్గరికి వచ్చినా, నేను అమ్మ దగ్గరికి పోయినా అస్సలకి పని చేయము. ఇంకింతేనండి ఇవాళకి వీడియో. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను.
అప్పటి వరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. Bye bye.